Hello children, welcome to my channel. ఏం చేస్తున్నారు మీరంతా సమ్మర్ హాలిడేస్లో? హాలిడేస్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారా? అఫ్ కోర్స్ ఇయర్ మొత్తం కష్టపడ్డారు కాబట్టి హాలిడేస్ అనేది ఆబ్వియస్గా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. హాలిడేస్ని ఎంజాయ్ చేయండి, బట్ కంప్లీట్గా హాలిడేస్ని ఎంజాయ్ చేయడం అంటే కొంచెం సబ్జెక్ట్ని కూడా మనం మిస్ అవుతూ ఉంటాం కదా. అయితే ఈ వీడియో దేనికోసం అంటే, నేను ఆన్లైన్ క్లాస్ ప్లాన్ చేస్తున్నాను మన ఈ మే మంత్లో సమ్మర్ హాలిడేస్లో. సో అన్ని క్లాసెస్ అనేవి ఉంటాయి, Telugu, Hindi, English and maths, science, socials. మీకు ఏ క్లాసులు అయితే సబ్జెక్ట్స్ ఉంటాయో, మీకు ఏ సబ్జెక్ట్స్ అయితే ఉంటాయో ఆ సబ్జెక్ట్స్ అన్నీ కూడా మనం ఈ ఆన్లైన్ క్లాస్లో ప్లాన్ చేసుకోవచ్చు. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉంటారో నేను ఇచ్చినటువంటి మీకు నెంబర్ స్క్రోల్ అవుతుంది కదా కింద వీడియోలో మీకు నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్ని జస్ట్ ఫాలో అయిపోండి. సో డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఫోన్లోనే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అండ్ ఎస్పెషల్గా బేసిక్స్ ఈ క్లాస్లో బాగా నేర్చుకోవచ్చు. ఎవరైతే సబ్జెక్ట్స్లో కొంచెం బేసిక్ అనేది రీడింగ్, రైటింగ్ అలా ప్రాపర్గా లేకపోవడం ఉంటుందో వాళ్ళకి ఖచ్చితంగా ఈ క్లాస్ చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ not only basics, బేసిక్స్తో పాటు సబ్జెక్ట్, కంటెంట్, గ్రామర్, సో ఇదంతా కూడా క్లాస్లో చక్కగా నేర్చుకోవచ్చు. ఈ వన్ మంత్ క్లాస్లో చక్కగా మీరు మొత్తం నేర్చుకోవచ్చు. ఓన్లీ క్లాస్ మాత్రమే ఉంటుందా, క్లాస్ బోరింగ్గా ఉంటుందేమో కదా వన్ అవర్ అనుకుంటే అలా కాదు. ఓన్లీ క్లాస్ ఉండదు, క్లాస్తో పాటు మన కల్చర్ గురించి కూడా మనం చెప్పుకుంటూ ఉంటాము. మన సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు అంటే ఏంటి, రామాయణం, మహాభారతం వీటి గురించి కూడా మనం చెప్పుకుంటాం. అందులో మెయిన్ మెయిన్ క్యారెక్టర్స్ గురించి, వాళ్ళ గొప్పతనము, విలువలన్నీ కూడా నేర్చుకుంటాము. అండ్ పొడుపు కథలు, జాతీయాలు, సామెతలు కూడా బాగుంటాయి. చిన్న చిన్న కామెడీ స్టోరీస్ కూడా చెప్పుకుందాం. సో క్లాస్ అయితే వండర్ఫుల్గా ఉంటుంది, మిస్ అవ్వకూడదు. సో అందుకే స్పెషల్గా నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఈ సమ్మర్లో టైంపాస్ ఏదైనా ఉంటే బాగుండు, కొంచెం డిఫరెంట్గా వెరైటీగా ఉంటే బాగుండు అనుకునే వాళ్ళకైతే డెఫినెట్గా మనకి సమ్మర్ ఆన్లైన్ క్లాస్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది స్టూడెంట్స్. సో తప్పకుండా క్లాస్ అటెండ్ అవ్వండి అండ్ మిస్ అవ్వకండి. ఫస్ట్ ఒక డెమో క్లాస్ అయితే ఉంటుంది. ఆ డెమో క్లాస్కి మీరు మే ఫస్ట్కి జస్ట్ లాగిన్ అవ్వండి. మామూలుగా జూమ్ కానీ గూగుల్ మీట్ కానీ ఇన్స్టాల్ చేసుకోండి. నాకు కాంటాక్ట్ చేయండి, నేను చెప్తాను ఏ యాప్ అనేది. సో జస్ట్ మీరు అలా ఒక డెమో క్లాస్ వినండి. ఆ క్లాస్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు అమౌంట్ పే చేసి వన్ మంత్ క్లాస్ మొత్తం వినొచ్చు. సో ఫస్ట్ డెమో క్లాస్ అయితే ఫ్రీ ఆఫ్ కాస్ట్. సో ఎలా చదవాలి, ఎలా రాయాలి అనేది ఖచ్చితంగా ఈ క్లాస్లో ఈజీగా నేర్చుకోవచ్చు. మీకు ఎలాంటి డౌట్స్ అయితే ఉంటాయో సబ్జెక్ట్ పరంగా ఆ డౌట్స్ అన్నీ కూడా మీరు చక్కగా క్లారిఫికేషన్ తీసుకోవచ్చు. So that don't miss the class. I'm waiting for you people. So క్లాస్లో కలుద్దాం. Then bye.